తెలంగాణ ప్రభుత్వానికి భారీ షాక్. పెన్షన్దారుల 12 డిమాండ్లు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారంలో తెలంగాణ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం అవుతున్న ఇప్పటికే ఉద్యోగ వర్గాలు ప్రభుత్వంపై బహిరంగ అసంతృప్తి, అసహనం వ్యక్తం చేస్తున్నారు. కరువు భత్యం, వేతనాల పెరుగుదల, పెండింగ్ బిల్లులు, అలవెన్స్లు వంటి అంశాల్లో తీవ్ర నిర్లక్ష్యం చేస్తుండటంతో ప్రభుత్వ ఉద్యోగులు, మాజీ ఉద్యోగులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. తాజాగా ప్రభుత్వ మాజీ ఉద్యోగులు పోరాటానికి సిద్ధమయ్యారు. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంఘాల కోఆర్డినేషన్ కమిటీ హైదరాబాద్లో గురువారం సమావేశమైంది. ఈ సమస్యలపై ఆగస్టు 11వ తేదీన చలో హైదరాబాద్ మహాధర్నా చేపడుతున్నట్లు ప్రభుత్వ పెన్షన్దారులు ప్రకటించారు. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించారు. తమ వేతనాలు, డిఏలు, పాత పెన్షన్ విధానం తదితర సమస్యలపై రిటైర్డ్ ఉద్యోగులు చర్చించారు. వేతన సవరణ సంఘం ఏర్పాటు, పీఆర్సీ, డిఆర్ వంటి అంశాలపై ప్రభుత్వ మాజీ ఉద్యోగులు చర్చ చేశారు. ఈ సందర్భంగా పెన్షన్దారుల సంఘం ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల జేఏసీ చైర్మన్, మహిళా అధ్యక్షురాలు వివిధ విషయాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పెన్షన్దారుల సంఘం చేసిన డిమాండ్లు ఇవే. ప్రభుత్వ పెన్షన్దారుల సంఘం డిమాండ్లు: ఈహెచ్ఎస్ నగదురహిత చికిత్స విధానంలో ప్రభుత్వం ప్రకటించిన మాదిరిగా వెంటనే అమలు చేయాలి. ఏప్రిల్ 2024 తర్వాత నుంచి రిటైర్డ్ అయిన పెన్షనర్స్కి వెంటనే పెన్షనర్ బెనిఫిట్స్, జీపీఎఫ్ వంటి వాటిని వెంటనే చెల్లించాలి.
ఈ డబ్బాలో ఏముంది?
398తో నియమించిన స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. వివిధ శాఖలలో సేవలు అందించిన రిటైర్డ్ అయిన పెన్షనర్లందరికీ ట్రెజరీ ద్వారా పెన్షన్ చెల్లించాలి.
ఇందులో ఈ డబ్బాలో
పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారాలకు పెన్షనర్ల డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలి. పెన్షనర్ల సమావేశాలు, ఉత్సవాలకు పెన్షనర్స్ భవన్ ప్రత్యేకంగా నిర్మించాలి. 1వ పీఆర్సీ కమిషన్ ప్రతిపాదనల ప్రకారం 20 సంవత్సరాలకే పూర్తి పెన్షన్ మంజూరు చేయాలి. గతంలో వాగ్దానం చేసినట్లుగా మేనిఫెస్టో పొందుపరిచినట్లుగా బకాయి పడిన కరువు భత్యం, డిఆర్ అన్ని వాయిదాలు విడుదల చేసి మంచి ఫిట్మెంట్తో పీఆర్సీని వెంటనే ప్రకటించాలి. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులకు ఇచ్చినట్లుగా పెన్షన్దారులకు కూడా ఇన్సెంటివ్ ప్రకటించాలి. సీనియర్ సిటిజన్లు అయిన పెన్షనర్లకు ఆర్టీసీలో 50% రాయితీ కల్పించాలి.